Hi, hello, welcome to my channel Nag Nature Hub. అందరికీ నమస్కారం. ఇవాళ మనం Kanyakumari వ్యూ పాయింట్లో సన్ రైజ్ మరియు సన్సెట్ వెనుక ఉన్న సైన్స్ గురించి తెలుసుకుందాం. చాలామంది సూర్యుడు ఉదయిస్తాడని, సూర్యుడు అస్తమిస్తాడని అనుకుంటారు. కానీ సైన్స్ ప్రకారం అసలు సూర్యుడు కదలడం కాదు, భూమి తిరుగుతుంది. భూమి తన అక్షం చుట్టూ తూర్పు దిశగా అంటే వెస్ట్ టు ఈస్ట్ తిరుగుతుంది. ఈ భూమి తిరుగుదల వలన మనకు సూ ఉదయం సూర్యుడు తూర్పున ఉదయిస్తాడని అనిపిస్తుంది. వాస్తవానికి భూమి తిరగ తిరుగుతుండటమే సన్ రైజ్కి కారణం. భూమి ఒక పూర్తి పరిభ్రమణం చేయడానికి సుమారు ఇరవై నాలుగు గంటలు పడుతుంది. ఈ పరిభ్రమణం వల్లే రోజు మరియు రాత్రి కలుగుతాయి. మన ఉన్న ప్రదేశం సూర్యుడికి వైపు తిరుగుతున్నప్పుడు అది సూర్యోదన సూర్యోదయం అంటే సన్ రైజ్. ఆ తర్వాత సాయంత్రానికి వ్యతిరేక దిశగా తిరుగుతున్నప్పుడు అది సూర్యాస్తమయం అంటే సన్సెట్ అవుతుంది. ఇంకో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే సూర్యుడు మనకు కనబడడానికి కాంతి కారణం. భూమి వాతావరణంలో అంటే అట్మాస్ఫియర్ గాలి కణాలు మరియు దుమ్ము కణాలు సూర్యకాంతిని చల్లుతాయి, అంటే స్కాటరింగ్. ఉదయాన్నే లేదా సాయంత్రం సూర్యుడు కాస్త తక్కువ కోణంలో ఉంటాడు కాబట్టి కాంతి మన కంటికి చేరడానికి ఎక్కువ వాతావరణం గుండా ప్రయ ప్రయాణిస్తుంది. ఆ సమయంలో ఎక్కువ నీలిరంగు కాంతి వ్యాపించి పోతుంది. ఎరుపు మరియు నారింజ రంగులు ఎక్కువగా మనకు కనిపిస్తాయి. అందుకే సన్ రైజ్ మరియు సన్సెట్ సమయాల్లో ఆకాశం ఎరుపు, నారింజ, గులాబీ రంగుల్లో కనిపిస్తుంది. ఇప్పుడు Kanyakumari View Point గురించి చెప్పుకుందాం. Kanyakumari భారతదేశం దక్షిణ అంచున ఉంది. ఇది త్రివేణి సంగమం. ఇక్కడ మూడు సముద్రాలు కలుస్తాయి. ఒకటి బంగాళాఖాతం, అరేబియా సముద్రం, హిందూ మహాసముద్రం. ఇక్కడ భూమి ఆకృతి మరియు సముద్ర దిశల కారణంగా సూర్యోదయం కూడా సూర్యాస్తమయం కూడా చాలా స్పష్టంగా అందంగా కనిపిస్తాయి. సన్ రైజ్ సమయానికి సూర్యుడు సముద్రంపై నెమ్మదిగా పైకి వస్తాడు. సాయంత్రం సన్సెట్ సమయానికి సముద్రంలో మెల్లగా దిగిపోతున్నట్టుగా కనిపి కనబడతాడు. ఇది భూమి తిరుగుదల వల్ల కలిగే ఒక అద్భుత దృశ్యం. భూమి తన అక్షంపై సుమారు ఇరవై మూడు పాయింట్ ఐదు డిగ్రీల కోణంలో వాల్చబడి ఉంటుంది. ఈ వాల్పు అంటే టిల్ట్ వల్ల ప్రపంచంలో వేర్వేరు ప్రాంతాల్లో సన్ రైజ్ మరియు సన్సెట్ టైమింగ్స్ వేర్వేరుగా ఉంటాయి. ఉదాహరణకు వేసవిలో సూర్యోదయం తొందరగా వస్తుంది, సాయంత్రం సూర్యాస్తమయం ఆలస్యంగా జరుగుతుంది. శీతాకాలంలో దీనికి విరుద్ధంగా ఉంటుంది. Kanyakumari సముద్ర తీర ప్రాంతం కావడం వల్ల ఇక్కడ హారిజన్ స్పష్టంగా ఉంటుంది. అందుకే ఇక్కడ సూర్యోదయం మరియు సూర్యాస్తమయం చూడడానికి ఒక అద్భుత అనుభవం. ప్రకృతి అందాలే కాదు, సూర్యోదయం, సూర్యాస్తమయం ప్రకృతి అందాలే కాదు, భూమి తిరుగుదల, వాతావరణంలో కాంతి వ్యాపనం, భూమి వాల్చు వంటి సైన్స్ ఫెనోమనాల అందమైన ఫలితం. Kanyakumari లాంటి వ్యూ పాయింట్లో వీటిని చూడటం ఒక అద్భుతమైన ఎక్స్పీరియన్స్. మీరు ఇక్కడికి వస్తే సన్ రైజ్ మరియు సన్సెట్ రెండూ తప్పకుండా చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దండి. Kanyakumari కి చారిత్రకమైన ప్రాధాన్యం చాలా ఎక్కువ. ఇది భారతదేశపు దక్షిణ త్రివేణి సంగమంలో సంగమం ఉంటుంది. ఇక్కడ బంగాళాఖాతం, అరేబియా సముద్రం మరియు హిందూ మహాసముద్రం కలుస్తాయి. Kanyakumari అనే పే పేరు ఇక్కడ ఉన్న కన్యకాదేవి ఆలయం నుండి వచ్చింది. హిందూ పురాణాల ప్రకారం కన్యకాదేవి మహాశక్తి రూపంలో ఇక్కడ పూజలు అందుకుంటుంది. ఇక్కడే ఇంకొకటి వివేకానంద రాక్ మెమోరియల్ ఉంది. పద్దెనిమిది వందల తొంభై రెండులో స్వామి వివేకానంద సముద్ర మధ్యంలో ఉన్న ఆ రాయిపై ధ్యానం చేశారు. ఆ తర్వాత ఆయన భారతదేశానికి చుట్టి పేద ప్రజల కోసం ఆత్మబలాన్ని జ్వలింపచేశారు. అందుకే ఈ ప్రదేశాన్ని ఆధ్యాత్మిక ప్రాధాన్యం కూడా చాలా ఉంది. ఓకేనండి. బ్రహ్మస్వరూపముదయే మధ్యాహ్నేతు మహేశ్వరం సాహం ధ్యాయేత్ సదా విష్ణుం త్రిమూర్తించ దివాకరం. ఉదయం బ్రహ్మదేవుడు రూపంగాను, మధ్యాహ్నం శివుడు రూపంగాను, సాయంత్రం విష్ణుమూర్తి రూపంగాను ప్రతిరోజు సూర్యభగవానుడు దర్శనమిస్తారు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్. జై సూర్యదేవాయ నమః. జై సూర్యదేవాయ నమః.